ఈ మధ్యకాలంలో ఇంట్లో పెద్దలను చూసుకోవడానికి ఎక్కువగా కేర్ టేకర్లను అయితే ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అనేది కంప్లీట్గా లేని నేపథ్యంలో ఈ కేర్ టేకర్ బిజినెస్ కూడా చాలా అద్భుతంగా ఉంది. మొన్న మధ్యన చూసాం, విజయవాడలో ఒక కేర్ టేకర్ ఇంట్లో ఉన్న మాజీ ఇంజనీర్ని చంపేసి ఇంట్లో ఉన్న బంగారం డబ్బుతో ఉడాయించింది. రాత్రికి రాత్రి ఆయన తన తల్లిని చూసుకోవడానికి ఈ అనూష అనే కేర్ టేకర్ని పెట్టుకున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఈ కేసులో ఈ కేర్ టేకర్ అసలు ఎవరు ఏంటి అనేది పోలీసులు ఆరా తీస్తే సంచలన విషయాలే వెలువడ్డాయి. ఈమెకు వరుసగా ఇప్పటికే మూడు పెళ్లిళ్ళు అయినాయట ఈ కేర్ టేకర్గా పనిచేసిన ఈ అనూష్కి. అంతేకాదు, పన్నెండేళ్ల వయసులోనే ఈమె మొదటి పెళ్లి చేసుకుందట. పన్నెండేళ్ల వయసులో మొదటి పెళ్లి చేసుకోవడమే కాదు, ముగ్గురు పిల్లల్ని కూడా కన్నదట. ముగ్గురు పిల్లల్ని కన్న తర్వాత ఆ భర్తతో పాటు పిల్లల్ని కూడా వదిలేసి ఐదేళ్ల క్రితం విజయవాడ వచ్చేసిందట. విజయవాడ వచ్చేసిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక డేటింగ్ యాప్ ద్వారా రాజా అనే ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుందట. అంతకుముందు ఈ గ్యాప్లో ఒక వ్యక్తితో సహజీవనం కూడా చేసిందట హైదరాబాద్లో. సహజీవనం చేసి మళ్ళీ వచ్చి ఒక డేటింగ్ యాప్ ద్వారా రాజా అనే వ్యక్తిని పరిచయం చేసుకుని అతన్ని పెళ్లి చేసుకుని ఒక ఏడాది తర్వాత అతన్ని కూడా వదిలేసిందట. ఆ తర్వాత మరో యాప్లో పరిచయమైన ఖమ్మం జిల్లా నారాయణపురం మండలం తల్లాడి గ్రామానికి చెందిన వేమిరెడ్డి ఉపేందర్ రెడ్డిని ఈ ఏడాది మే ఇరవై తొమ్మిదిన మరో పెళ్లి చేసుకుందట. విజయవాడ ఎన్టీఆర్ కాలనీకి చెందిన విశ్రాంత ఇంజనీర్ రామారావు ఇంట్లో కేర్ టేకర్గా చేరింది. ఆయన ఇంట్లో ఎక్కువ బంగారం నగదు ఉంటాయనే ఆలోచనతో భర్త ఉపేంద్ర సహాయం తీసుకుని రామారావుని హత్య చేసింది. తర్వాత బీరువాలోని డబ్బు తీసుకుని ఇద్దరు పరారయ్యారు. సీసీ కెమెరాలతో పాటు సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా గాలించిన పోలీసులు చివరికి ఇద్దరిని అరెస్ట్ చేశారు. కేసును ఛేదించడంలో కీలకంగా పోలీసులు వ్యవహరించారు. మొత్తానికి ఆమె దొరికిన తర్వాత ఆమె ఎవరు ఏంటి అనేది ఆరా తీస్తే మొత్తం ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆమె చరిత్ర ఏంటి అనేది మొత్తం అయితే బయటపడింది. ఇక్కడ నుంచి కేర్ టేకర్లని పెట్టుకునే ముందు ఇప్పటికే ఏజెన్సీలు సప్లై చేస్తున్నాయి వీళ్ళని. అయినా సరే వీళ్ళు కూడా ఏజెన్సీలను కూడా మోసం చేసి చివరికి హత్యలు చేసి ఇంట్లో ఉన్న బంగారం డబ్బు కోసం ప్రజల్నే చంపేస్తున్నారు అమ్మాయిలు అనేది. అందులోకి ఈ కేర్ టేకర్ చూస్తే వెనక బ్యాక్గ్రౌండ్ చూస్తే మూడు నాలుగు పెళ్లిళ్ళు చేసుకొని మరి ఆమె ఒక్కొక్కరిని వదిలేసుకుంటూ వచ్చి డబ్బు కోసమే ఇలా చేస్తున్నారు అనేది అయితే ఫైనల్గా పోలీసులు తేల్చారు.